హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. పొద్దు పొద్దున్న అలా ముగ్గేశానో లేదో అండి, ఇంట్లోకి వచ్చేసరికి వాన వచ్చేసింది, ముగ్గంతా పోయింది. చాలా బాధ అనిపించింది.
సర్లే కానీ ముగ్గు పోయింది, వంటైనా వండుకుందామని వంటింట్లోకి వచ్చాను.
వంకాయలు అయితే కనిపించాయండి. రాత్రి లైవ్లో ఒక బ్రదర్ అడిగాడు వంకాయ కర్రీ చేయమని. నాకు వంకాయలు చూసిన వెంటనే మీరే గుర్తొచ్చారు బ్రదర్. వెంటనే అయితే ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. గుత్తి వంకాయ కర్రీకి మేము నూనె వంకాయ అంటాము. ఇలా కట్ చేసి ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసి పెట్టుకుంటాము, ఎందుకంటే కలర్ షేడ్ కాకుండా ఉంటాయని. బాగా చూసైతే కోసుకోవాలి, లేకపోతే వంకాయలో ఎక్కడైనా పరాన్నజీవి కనిపించిందంటే ఆ రోజు కర్రీ వేస్ట్ అయిపోతుంది. ఇంకా ఇలా కట్ చేసుకున్న వంకాయలు కాసేపు పక్కన పెట్టి స్టవ్ వెలిగించి పెనం పెట్టి శనగ్గింజలు ఓ పది పదహైదు ఇరవై దాకా ఉంటాయండి. వేసైతే దోరగా వేయించుకోవాలి సన్నటి మంట మీద. ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి. అందులోకే నాలుగైదు లవంగాలు, ఒక ఇంచు చెక్క, మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసైతే ఇంకొకసారి కలుపుకుందాం. ఈ మసాలాలు మాత్రం చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి. మసాలా మాడిపోతే కర్రీ అస్సలు బాగుండదు. మంచి వాసన వచ్చేలాగా సన్నటి మంట మీద వేపుకోవాలి. ఇప్పుడు మంచి నూగులు వేసుకుందాం. మంచి నూగులు వేసిన వెంటనే అయితే కలుపుకోవాలి, లేదా చిటపటలాడుతూ మాడిపోతాయి. మాడిపోతే కర్రీ టేస్టీనే మారిపోతుంది. రెండు ఇలాచి గసగసాలు ఒక టేబుల్ స్పూన్ వేసైతే ఇంకొకసారి కలుపుకుందాం. గసగసాలు కూడా అంతే, మంట ఎక్కువ ఉంటే మాడిపోతాయి విత్ ఇన్ సెకండ్లో. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలు కానీ ఎండు కొబ్బరి ముక్కలు కానీ పూర్తిగా మీ ఆప్షను. నాకు పచ్చి కొబ్బరి ఫ్లేవరే నచ్చుతుంది కాబట్టి పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకున్నాను. వేసి అలా కలుపుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసేసానండి. పూర్తిగా ఆరనివ్వాలి, చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత అయితే మీకు చూపించడం కోసం ఇందులోకి పొట్టు వలుసుకున్న తెల్లగడ్డపాయలు ఒక ఏడెనిమిది, ఒక ఇంచు అల్లం, ఎర్రగడ్డ ఒకటి, ఒక టమోటా, పసుపు, కారం ఒక టేబుల్ స్పూన్ అంతా, ధనియాల పొడి one and half table spoon. ఇవన్నీ మసాలాలు రుబ్బుకోవడానికండి. ఉప్పు తగినంత, చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసైతే మిక్సీ పట్టుకోవాలండి. మిక్స్ మీకు చూపించడం కోసం పెనంలేకే నేను అన్నీ వేసుకున్నాను. పెనంలోకి వేసాను కాబట్టి మంటుందని అనుకోవద్దండి, వాటిని ఏం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మిక్సీలోకేసి ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న మసాలాను ఈ వంకాయ ముక్కల్లేకంతా బాగా స్టఫింగ్ చేసి ఇలా పెనంలోకి పెట్టుకున్నానండి. పెనంలో పెట్టుకునేది కూడా మీకు చూపించడం కోసమే. ఇలా ఒక్కొక్కటిగా పట్టయితే మసాలా పట్టించైతే మొత్తం ఇలా పెనంలో అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. నూనె వంకాయ కాబట్టి కాస్త నూనె ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, అదేనండి సాసులు వేసి అవి కాస్త చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఐదారు పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఆనియన్స్, అదేనండి ఎర్రగడ్డలు వేసి అవి కాస్త మగ్గిన తర్వాత ఇవి ఒక్కొక్క వంకాయగా తీసైతే ఆయిల్లో పెట్టేసుకోవాలండి. ఇలా మసాలా పట్టించిన వంకాయలు మొత్తం నూనె ఆయిల్లో పెట్టేసి అటు ఇటు తిప్పుకుంటూ అయితే కలర్ షేడ్ అయ్యే వరకు, వంకాయ కలర్ షేడ్ అయ్యే వరకు అయితే వేపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు, మనం పట్టించిన కారంలో పచ్చివాసన పోయి వంకాయ కాస్త మగ్గే వరకు అయితే నీళ్లు పోయకుండా అయితే ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ వేపుకుంటే మసాలా ప్లస్ వంకాయ కూడా బాగా ఆయిల్లో మగ్గి ఆయిల్ అయితే పైకి తేలుతుందండి. అప్పుడైతే మిగతా మనం మసాలా పేస్ట్ మిగిలింది కదండి, అది కూడా ఇందులోకే వేసేసుకొని ఆ మసాలా పేస్ట్ కూడా మగ్గే వరకు, అంటే పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ వేపుకోవాలి. ఈ మసాలాలో కూడా అప్పుడే వేసేసి మగ్గించుకోవచ్చు కదా అని అనుకుంటారేమో, అడుగు పట్టేస్తుందండి. ఎక్కువ మసాలాలు పెట్టినామనుకోండి అడుగు పట్టేస్తుంది. అందుకోసం వంకాయకు పట్టించిన మసాలాలతోనే వంకాయనైతే వేపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఓ టెన్ మినిట్స్ మగ్గించుకుందామండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలండి, లేదో అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు మనం సెకండ్ టైం వేసిన మసాలాలు కూడా బాగా మగ్గి ఆయిల్ అయితే పైకి తేలింది, కాస్త అడుగు కూడా పట్టిందండి. ఇంకైతే మన కర్రీకి ఎంత కావాలనుకుంటే అన్ని నీళ్ళైతే పోసుకుందాం, మరీ ఎక్కువైతే అవసరం లేదు. నేనైతే మాకు కొంచెం ఎక్కువే కర్రీ కావాలి కాబట్టి కొంచెం ఎక్కువే నీళ్ళు పోసానండి. ఎందుకంటే మనకి ఈరోజు టమోటాలు పెరిగే జనాలు వస్తారు, అందరికీ కావాలి కాబట్టి. ఇలా మసాలాలంతా బాగా కలిపి అయితే మూత పెట్టేశానండి. మూత పెట్టి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి. వంకాయలు కాస్త పెద్దగా ఉన్నాయి కాబట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. వంకాయలు లేతగా ఉంటే పెనంలో చేసుకున్నా సరే చక్కగా అయితే ఉడికిపోతాయి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే కర్రీ చాలా అంటే చాలా బాగుందండి. కర్రీ అయితే సూపర్ గా ఉంది. ఫైనల్ గా కాస్త కొత్తిమీర వేసింటే ఇంకా సూపర్ గా ఉండిన్ను, నా దగ్గర లేదు, నేను వేయలేదు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్.